మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం పెద్దపూర్ గ్రామపంచాయతీ పరిధిలోని పిట్టలవాడ ప్రజలు రోడ్డు సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షం పడినప్పుడల్లా మట్టి రోడ్డు బురదగా మారడం, రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయి. ప్రభుత్వం వెంటనే స్పందించి పిట్టలవాడకు సీసీ రోడ్డు వేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
మాది మాది పెద్దాపురము. ఈ పిట్టలకు రోడ్లు చక్కగా లేవు, మొత్తం గుంతలు గుంతలు ఉన్నాయి. ఇలా గుడిసెలకు ఇరవై కుటుంబాలు ఉంటాయి. మొత్తము రోడ్లు మొత్తం సత్యనాశ అయినాయి. ఇప్పుడు పోనీకి రానికి ఒక బైక్ పోతలేదు, సైకిల్ పోతలేదు, నడుస్తానికి ఇలా తోవ బాగలేదు. వీళ్ళకి ఒక రోడ్ మొత్తం కటింగ్ అయిపోయింది.
రోడ్ కూడా కటింగ్ అయిపోయింది.
సీసీ రోడ్ అన్న ఈ వీళ్ళ పిట్టలకు సీసీ రోడ్ అన్న వేస్తే జర నయం ఉంటుందని మేము అనుకుంటున్నాము.
వా
కలెక్టర్ అన్న లేకపోతే ఎమ్మెల్యే అన్న సీఎం అన్న జర దీనికి అది చేస్తా అని మేము అనుకుంటున్నాము.
మద్దతు చేస్తే జర మీకు పుణ్యం అవుతుంది. ఏం చేస్తాము మరి? అయితే పిల్లలు ఉన్నారు, పోరలు ఉన్నారు, చిన్న చిన్న పోరలు ఉన్నారు, స్కూల్కి పోతారు, స్కూల్ పోరాకుండా అయిపోయింది, ఇబ్బంది అయిపోయింది, దిగబడుతుంది మొత్తం.
చిన్న చిన్న పోరలు ఉన్నారు. స్కూల్కి పోతానికి వస్తానికి రెండు కిలోమీటర్లు వస్తుంది స్కూల్కు, పెద్దాపురం స్కూల్కు. అదే మరి తొవ్వ బాగలేదని మేము అడుగుతున్నాం.
మాది నెల్లూరు విలేజ్.
మన గుడి మాట్లాడు.
మాకు ఆమ్లెట్ విలేజ్ కింద పెద్దాపూర్, పిట్టలవాడ అనే రెండు గ్రామాలు ఉంటాయి. వాళ్ళకు ఒక ఇరవై కుటుంబాల వరకు ఉన్నాయి. ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకు తొవ్వ పోనీకి కానీ రానికి కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు.
చిన్న చిన్న పోరలు.
దయచేసి గవర్నమెంటు ఏదన్నా ఆదుకొని దీన్ని సీసీ రోడ్ కానీ లేదంటే మామూలుగా బీటీ రోడ్ కానీ వేసి కొంచెం సహకరించగలరని కోరుతున్నాము. అలాగే వాళ్ళకు ఒక ఇరవై కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు ఇప్పటికీ గుడిసెలలోనే ఉంటారు. ఇండ్లు కట్టుకునే స్తోమత లేదు. దయచేసి ఎవరన్నా ముందటికొచ్చి ఆ ఇందిరమ్మ ఇండ్లలో పెట్టి ఇండ్లు కట్టియాలని కోరుతున్నాము. ఇప్పటికీ రెండు సార్లు వచ్చారు. ఇంతకుముందు ఒకసారి నేను మట్టి పోపించాను. మళ్ళీ ఇప్పుడు అడిగితే మళ్ళీ ఇప్పుడు కూడా నా సహకారంతో మట్టి పోసి చేస్తున్నాను. కానీ ఎంత పోసినా టెంపరరీగానే ఉండిపోతుంది. కొంచెం గవర్నమెంట్ సహకరించి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
నేను ఒక రైతుగా మాట్లాడుతున్నా. ఇది పెద్దాపూర్ శివారులో పిట్టలవాడని ఆదివాసులు ఒక ఇరవై కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ పోనీకి రహదారి లేక ఇబ్బందులు పడుతారు. పోయిన నెల రెండు నెలల క్రితము ఏదో స్వచ్ఛంద సంస్థ వాళ్ళు వచ్చి ఇక్కడ రోడ్డు పోసిర్రు. మళ్ళీ దాని మీదకి వెళ్ళి వేరే మట్టి పోస్తే మంచి మంచిగా ఉంటుండే. అక్కడక్కడ కాలువెట్లు తెగిపోయినాయి మొన్న వర్షాలకు. కాబట్టి వాళ్ళు పోనీకి రానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అట్లాగాక అక్కడ రైతుల పొలాలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తక్షణమే నాయకులు కానీ మరి కలెక్టర్ కానీ స్పందించి మరి వీళ్ళ మీద, ఆదివాసుల మీద దయచేసి ఈ రోడ్డును సీసీ రోడ్డుగా శాంక్షన్ చేయించి పోయగలరని మనం చేస్తున్నాం. ఇలా గ్రామ పంచాయతీ పంచాయతీ ఇలా కాంగ్రెస్ అభిమాని వాళ్ళు వచ్చారు కాబట్టి మళ్ళా ఆడపిల్లలు.
అంటే తక్షణమే మళ్ళీ మీరు దయచేసి రైతు వాళ్ళ దేశం చూసిన ఈ రోడ్డు కూడా కట్టాలని గ్రామ సర్పంచ్ నమస్కరిస్తున్నాం. నాకు చాలా ఇబ్బంది అవుతుంది.
రోడ్ ఇబ్బంది ఉందన్న, రోడ్ మంచిగా లేదు. రోడ్ వస్తుంది, మా ట్రాక్టర్ చల్లి పడుతున్నాయి.
ఆ పోతున్నాగా మొన్న ఎరువు పోసినాం, ఎరువు పోస్తుండగా ఆడికి వచ్చి ట్రాక్టర్ దారి ఆల్రెడీ పల్టా వస్తుంది.
జేసీబీ చల్లి పడుతుండే, ట్రాక్టర్ చల్లి పడుతుండే.
జర ఐదు నిమిషాలు అదృష్టం మంచిగా ఉంది, వెళ్ళొచ్చు మంచిగా. చాలా ప్రమాద స్థితిలో ఉంది రోడ్డు. దయచేసి జర సీసీ రోడ్డు శాంక్షన్ చేస్తే బాగుంటుంది.